ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ విషయానికి వస్తే మనో గారిని జైల్లోంచి బయటికి తీసుకొచ్చే ఉద్దేశంలోనే మహేంద్ర, వసు కూడా ఉన్నారన్న విషయం మనకు తెలిసిందే. అయితే నేను మీ కొడుకుని ఎలా అయినా రక్షిస్తాను సార్ అనడంలో నిజంగా మహేంద్ర కొడుకేనా మనో, లేదంటే కావాలని చెప్తున్నారా అనే విషయంపై క్లారిటీ ఇవ్వకుండా సీరియల్ అయితే ముందుకు నడిపిస్తూ ఉన్నారు ప్రస్తుతానికైతే. అయితే వసుధార తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని ఫొటోస్ని, వీడియోస్ని ట్యాగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. తనది చాలా బాగున్న ఎడిట్ చేసిన ఒక వీడియోకి సంబంధించిన ఫోటోను తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు. మరొకటి, తను చాలాసార్లు వెకేషన్స్కి వెళ్తారన్న విషయం తెలిసిందే. ఆ వెకేషన్లో భాగంగా ఒక చోట తీసిన వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు ట్యాగ్ చేసుకోవడం జరిగింది. "Find something green in your gallery without downloading anything" అంటూ పెట్టారు. దానికి సంబంధించిన పిక్ని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక సీరియల్ విషయానికి వస్తే రిషి సార్ కోసం ప్రేక్షకులు అయితే మాత్రం చాలా ఈగర్గానే వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా రిషి సార్కి ప్లీజ్ కమ్ బ్యాక్ అంటూ మెసేజెస్ అన్నీ పెడుతూనే ఉన్నారు. ఇక సార్ త్వరలోనే రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.